Amaravati రాజధాని విస్తరణపై పురపాలక మంత్రి నారాయణ క్లారిటీ ఇచ్చారు. నలభై నాలుగు వేల ఎకరాల భూసేకరణ, భూ సమీకరణ, ల్యాండ్ పూలింగ్ చేయబోతున్నాము అంటూ ఆయన స్పష్టంగా ఒక ప్రకటన చేశారు. కేబినెట్ సమావేశంలో కూడా అమరావతి రాజధానికి విస్తరణకి ల్యాండ్ పూలింగ్కి కేబినెట్ అనుమతి కూడా తీసుకోబోతా ఉన్నారు. అందుకు సంబంధించిన ఫైల్స్ కూడా సిద్ధం చేశారు. ఇప్పటికే అమరావతిలో పలు సంస్థలకి, నాలుగు ప్రముఖ సంస్థలకి భూములు కేటాయించారు. బీజేపీ కార్యాలయానికి కూడా కొంత భూమి కేటాయించారు అమరావతి రాజధానిలో. ఇక తాజాగా ఈ తాడికొండల మండలంలో మూడు గ్రామాలు కూడా అమరావతి రాజధాని విస్తరణలో ల్యాండ్ పూలింగ్ చేయబోతా ఉన్నారు. అయితే కొంతమంది రైతులు కామెంట్ చేస్తూ ఉన్నారు, ఇప్పటికే అక్కడ ఎక్కువ ధరలు ఉన్నాయి, మేము భూమి ఇవ్వడానికి సిద్ధంగా లేము అని. సిద్ధంగా లేము అనేవారు కొంతమంది అయితే, మేము భూములు ఇవ్వడానికి సిద్ధమే కానీ అంటూ కొన్ని షరతులు పెడుతున్నారు. అందుకే అమరావతి రాజధానిని అమరావతి మండలంలో అమరావతి గ్రామం ధరణికోట వదిలేసి మిగతా పది గ్రామాలు, పెదకూరపాడు మండలంలో రెండు గ్రామాలని అమరావతి ఫేజ్ టూలో విస్తరిస్తున్నారు. ఇప్పటికే అమరావతి రాజధాని, తాడికొండ, గుంటూరు పరిసర ప్రాంతాలు, కంతే ఈ ప్రాంతాల్లో భూముల ధరలు ఇప్పటికే కోట్ల రూపాయలు పలుకుతూ ఉండడంతో రైతులు సిద్ధంగా లేరు. ప్రభుత్వం తీసుకున్న అందులో వన్ ఫోర్త్ పన్నెండు వందల గజాలు, పన్నెండు వందల యాభై గజాలు ఇస్తే నష్టం వాటిల్లే అవకాశం ఉంది కాబట్టి రైతులు ఆసక్తి చూపడం లేదు. అందుకే అమరావతి రాజధానిని పల్నాడు వైపుగా విస్తరించే కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఇక రాబోయే కొద్ది గంటల్లోనే దీనికి సంబంధించి కేబినెట్ ఆమోదం పొందబోతా ఉన్నారు. కేబినెట్ ఆమోదం పొందిన తర్వాత ఇక ల్యాండ్ పూలింగ్ కార్యక్రమం మొదలు కాబోతా ఉంది. అమరావతి రాజధాని గ్రామాల్లో, అమరావతి రాజధానికి భూ సమీకరణ చేస్తున్న గ్రామాల్లో భూముల ధరలు ఎకరా ఎంత ఉన్నాయి అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి.